నీ నెచ్చి బొగ్గుల నిమిత్తము నా కొరకు దేవుడు ఒక ముళ్ళును పెట్టిండు.
పెట్టించు.
మనం ఎప్పుడు పర్ఫెక్ట్ కాదు. మన లోపల ఎప్పుడు ఏదో ఒక బలహీనతలు ఉంటాయి. మన లోపల ఏదో ఒక బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలు ఎన్నటికీ తీరవు, అది అట్లాగే ఉంటాయి. ఏ ఒక నీడ్స్ ఉంటాయి, ఏ ఒక అవసరతలు ఎప్పుడు ఉంటాయి. అవి ఎందుకు? చాలాసార్లు మనకు అనిపిస్తుంది ఏంటిదంటే, ఈ గుడ్డివాడు లాగానే మనకు కూడా ఒక ప్రశ్న, అంటే ఈ గుడ్డివాడి విషయం శిష్యులకు అయినట్టు మన విషయంలో వ్యక్తిగత మనకేమనిపిస్తుంది అంటే, దేవుడు నాకెందుకు ఇంకొంచెం ఎక్కువ చదువు ఇవ్వలేదు, దేవుడు నాకెందుకు ఇంకొంచెం మంచి కుటుంబంలో పుట్టించలేదు, దేవుడు ఎందుకు నన్ను పోయి పోయి పల్లెటూరులో పుట్టించిండు, ఈ అమెరికాలో ఈ హాస్టల్ పుట్టిస్తే బాగుండేది, అక్కడైతే బాగుండేది, ఎక్కడో పుట్టిస్తే బాగుండేది, వేరే పేరెంట్స్ పుట్టిస్తే బాగుండేది, వేరే ఊర్లో బాగుండేది, పోయి పోయి ఈయననిచ్చి పెళ్లి చేసిండు, వేరే వాళ్ళని చేస్తే బాగుండేది, దీనికి బాగా కనెక్ట్ అయినాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అనుకుంటాం, we feel, మనం అనుకుంటాం. దేవుడు మన జీవితంలోనికి అనుమతించింది ప్రతిదీ మనం దాని గుండా నొప్పిని అనుభవిస్తున్నా, బాధను అనుభవిస్తున్నా, ఇబ్బంది కలిగి ఉన్నా, ఆ గుడివాడి లైఫ్ హ్యాపీగా ఉందా? వాడి కళ్ళుంటే వాడు ఏదో ఉద్యోగం చేసుకుని బతికేటోడు, వాడు ఏం చేస్తున్నాడు? He became a beggar. అడుక్కునే వ్యక్తిగా ఉన్నాడు, ఒక బెగ్గర్ లాగా ఉన్నాడు. ఎవరైనా అట్లా ఉండాలనుకుంటారా? మనం బెగ్గరగా, దేవుడు మనల్ని బెగ్గరగా చేస్తే మనం హ్యాపీగా ఉంటామా? ఏం లైఫ్ ప్రభా ఇది? ఒకవేళ ఇప్పుడు కొంచెం బెటర్ పొజిషన్లో మనం ఉన్నాం, దేవుడు తీసుకెళ్ళి జీరో, కనీసం టీ తాగడానికి కూడా మన డబ్బులు లేని స్థితిలో మనం వెళ్ళిపోయాం. దేవుని ప్రేమించగలుగుతామా? దేవుని సర్వ్ చేయగలుగుతామా? దేవుని ఆరాధించగలుగుతామా? దేవుని కీర్తించగలుగుతామా? దేవుని పూజించగలుగుతామా? ప్రభా నన్ను ఏ స్థితిలో ఉంచినా సరే అది నీకే మహిమ ప్రభా అని చెప్పగలుగుతామా? ఆ గుడ్డివాడి విషయం ఆలోచన చేయండి. దేవుని అసలు ఆ వ్యక్తికి ఏం రావాలి? చాలా కోపం ఉండాలి కదా. నన్ను నువ్వు ఇట్లా చేసావు, నన్ను నువ్వు ఇట్లా చేసావు, నన్ను చేసింది నువ్వే, నీ వల్ల నేను ఇట్లా తయారైనా, నేను నా తోటి వ్యక్తులు మంచి మంచి ఉద్యోగాలు చేసుకుని వ్యాపారాలు చేసుకుని వాళ్ళ జీవితాలను నడిపిస్తూ గడిపిస్తుంటే నేనేమో ఒక పిచ్చగాడిగా మారిపోయి అడుక్కునే స్థితిలో నేనున్నాను అని దేవుని మీద కోపం వస్తుందంటారు అనంట. మనం కూడా చాలాసార్లు అయ్యో నువ్వు చేసిన దానికి నేను ఇది అనుభవిస్తున్నా అని మన పేరెంట్స్ మీద, మన కుటుంబస్తుల మీద, మన స్నేహితుల మీద మనం అరుస్తుంటాం. నీ వల్లే నా స్థితి ఇది, నీ వల్లనే ఇట్లయినా. See, until unless God allow anything, మనం అది కాదు. దేవుడు మన జీవితంలోనికి ఏదైనా అనుమతించకపోతే మనది కాదు, ఆయన అనుమతించాలి. నువ్వు రోగంలో ఉన్నా, నువ్వు వ్యాధిలో ఉన్నా, నువ్వు బలహీనతలో ఉన్నా, నువ్వు శ్రమను అనుభవిస్తున్నా, నువ్వు నొప్పిని అనుభవిస్తున్నా, ఆయన అనుమతిస్తేనే.
ఆయన అనుమతిస్తేనే, అంతేనే కదా. ఈ గుడ్డివాడికి గుడ్డితనం ఎవరు అనుమతిస్తే వచ్చింది? అట్లా చేసింది ఎవరు? దేవుడు చేసి. మనల్ని ఇలా చేసింది ఎవరు?
దేవుడు.
దేవుడు చేసి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మహిమకు డిగ్రీ ఫస్ట్ ఇయర్ అమ్మా, ఫస్ట్ ఇయర్ షుగర్ వచ్చింది, డిగ్రీ ఫస్ట్ ఇయర్ షుగర్ వచ్చింది. ఇప్పుడు ఆమె పరిస్థితి చూసినప్పుడు కనిపిస్తుంది, ఏమి తినలేదు, నార్మల్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అన్ని తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఆమెకు ఏమనిపిస్తుంది అంటే, దేవుడు నాకు షుగర్ ఇవ్వకపోతే
మంచి డ్యాన్స్
చూస్తుంది. ఈ she tempt అవుతుంటుంది చాలాసార్లు, తినాలనిపిస్తుంటే తింటే ఏమవుతుందో,
పోతున్నట్టున్నాడు.
నాకు ఇది లేకపోతే.
బాగుంది.
రియల్లీ దేవుడు దాని ద్వారా కూడా మహిమ పొందుతాడు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. దాని ద్వారా కూడా మనకు బలహీనతలు ఉండొచ్చు. ఆమేన్, హల్లెలూయా. మనకు బలహీనతలు ఉండొచ్చు. ఆ బలహీనతల ద్వారా కూడా See, everything for the glory of the God.
Amen.
Amen, hallelujah.
Hallelujah.
నా తల వెంట్రుకలన్నీ ఆయన లెక్కించి ఉన్నాడని చెప్పిండు కదా, మరి ఇంకెందుకు ఆందోళన?
ఎంతవరకు ఉండాలి
హల్లెలూయా. ఆయన ఏదైనా చేశాడంటే it should be glory for him, ఆయనకు మహిమ కొరకే. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మహిమ కొరకే. There is no any doubt in that. దాంట్లో ఏ మాత్రం సందేహం లేదు, ఏ మాత్రం సందేహం లేదు. 11 చాప్టర్లోకి వద్దాం ఒకసారి. 11 చాప్టర్లో 11వ అధ్యాయంలో 4 వచనం చదువుకుందాం.
యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని
ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ
దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
లాజరు మరణకరమైన రోగంతో ఉన్నాడని చెప్తాడు. ఈ ఇన్ఫర్మేషన్ రాగానే యేసుప్రభు వారు ఏమంటున్నాడంటే, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చింది కాదు.
వచ్చినది కాదు,
ఎందుకు కొరకు వచ్చిందంట?
దేవుని
మరణం కొరకు కాదు, మహిమ కొరకు వచ్చింది.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన లైఫ్లో ఏ ట్రబుల్ అయినా, ఏ స్ట్రగుల్ అయినా, ఏ పెయిన్ అయినా, ఏ అనారోగ్యమైనా, ఏ అప్పైనా, ఏ ఆర్థిక ఇబ్బంది అయినా, ఏ నష్టమైనా, కొన్ని పిల్లలైనా దేని కొరకు వచ్చారు అందరూ?
దేవుని మహిమ కొరకు, దేవుని మహిమ కొరకు.
అన్ని దేని కొరకు వచ్చాయి? దేవుని మహిమ కొరకు. దేవుని మహిమ కొరకు అంటే మనం క్రియేట్ చేయబడ్డదే ఆయన మహిమ, ఆయన్ని మహిమపరచడం. ఆ వ్యక్తి గుడ్డివాడిగా పుట్టడానికి రీజన్ ఏంటిది అంటే దేవుని క్రియలు వీడి యందు ప్రత్యక్షపరచబడ్డారు. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ ఈరోజు మన లైఫ్లో కొన్ని లోపాలు ఉన్నాయి, కొన్ని ఎర్రర్స్ ఉన్నాయి, అన్నీ నాకు దొరకలేదు, అందరి ప్రేమ నాకు అందలేదు, అందరి దగ్గర నుండి లేదంటే తల్లిదండ్రుల దగ్గర నుండి రావాల్సిన ఆస్తి నాకు దొరకలేదు, చదువుకోవాల్సినంత చదువుకోలేదు, నా చదువుకు కావాల్సిన ఉద్యోగం దొరకలేదు. మేబీ అట్లాంటి స్థితిలో మనం ఒకవేళ ఉంటే నువ్వున్న స్థితి దేవుని మహిమ కొరకు అనేది జ్ఞాపకం చేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. మనం ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నుండే దేవుడు మహిమను పొందుకుంటాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు చాలా మనం ఇన్స్పైర్ అయ్యే ఒక స్టోరీ ఉంది కదా, ఎవరు అంటే నిక్ వాజీ.
Because
ఆయన లైఫ్ ఎట్లుంది అసలు?
Totems.
మనం ఇమాజినేషన్ చేయడానికి కూడా అట్లాంటి లైఫ్ ఉంటే ఒక్కరోజు బతకం మనం. But is inspiring many people. చాలా దేశాల్లో ఉన్న ప్రజల్ని ఆయన ఇన్స్పైర్ చేస్తున్నాడు. ఆయన ఇన్స్పైర్ చేస్తున్నాడు. చేతుల్లో జాతకాలు చూసుకునే జనాలతో కూడా ఆయన చెప్తున్నాడంటే చేతుల్లో లేనోడికి కూడా జీవితం ఉందని చెప్తున్నాడు ఆయన. ఆయన అట్లా తయారు చేసిన ఎవరు, క్రియేట్ చేసిన ఎవరు? మనందరి కంటే ఆయన ఎక్కువ దేవుని గ్లోరిఫై చేస్తుంది. అవునా కదా? The more pain we go, ఎంత ఎక్కువ పెయిన్ గుండా, ఎంత ఎక్కువ సిక్నెస్ గుండా, ఎంత ఎక్కువ బాధ గుండా, ఎంత ఎక్కువ లేని గుండా మనం వెళ్తే అంత ఎక్కువగా దేవుని మహిమపరచగలుగుతాం. ఎందుకంటే మనం ఏదైనా చేయగలిగితే మన స్ట్రెంగ్త్ ద్వారా, దాని ద్వారా మనకే మహిమ వస్తుంది.
మనకు లేనప్పుడు
బట్ ఒక వ్యక్తి స్ట్రెంగ్త్ లేని వ్యక్తి గొప్ప కార్యాలు చేస్తున్నాడు అనుకోండి, అప్పుడు దేవునికి మహిమ వస్తుంది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ గుడ్డివాడు కళ్ళు తెరవబడు ఆ టైం వచ్చింది, దేవుడు అతని కళ్ళు తెరిచాడు. అతడు కళ్ళు తెరిచిన తర్వాత పరిసయ్యుల దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు, మందిరంలోనికి వెళ్ళాడు, ప్రతి చోటుకి వెళ్ళాడు. అరే వీడు గుడ్డోడు కదా, వీడి కళ్ళు ఎవరు చేస్తారంటే నా కళ్ళు యేసు తెరిచారని చెప్పింది. పరిసయ్యులు మళ్ళా పిలుస్తారు, పిలిచి మీ కళ్ళు ఎవరు తెరిచాడంటే నా కళ్ళు యేసు తెరిచాడు. వీడు చెప్పిన నమ్మకంతో వాళ్ళ పేరెంట్స్ పిలుస్తాడు, గుడ్డోడు మీ కొడుకు వీడని నా వీడేనంటాడు. మరి ఇప్పుడు ఎట్లా చూస్తున్నాడు అంటే మాకు తెలియదు, మాకు తెలియదు, వాడు పెద్దడు వాళ్ళే అడగదు. చూడండి, వాడి కళ్ళు తెరవబడ్డాయి, యూదులు వాడిని వెలివేశారు. యేసు ప్రభువారు వాడిని తిరిగి తన దగ్గరికి తన చెంతకు చేర్చు. దేవుని కార్యాలు ఈ లోకంలో జరిగినప్పుడు ఈ లోకం మనల్ని వెలివేస్తుంది, ఈ లోకం మనల్ని వెలివేస్తుంది. మనం దేవుని నమ్ముకున్న తర్వాత మిగతా వాళ్ళకి మనం చూస్తున్నారు, వేరుగా చూస్తున్నారు. అరే వీడు గొర్రె బిడ్డ అయిపోయాడు రా, వీడు హల్లెలూయా బ్యాచ్ అయిపోయాడు రా, వీడు దేవుని బిడ్డ అయిపోయాడు రా. మనం లోకం నుండి ముందు రిజెక్షన్, ఎగతాళి ఎదుర్కొంటున్నాం.
దేవుని మనం నమ్ముకున్న తర్వాత ఆ వ్యక్తి దేవుని కార్యం తన జీవితంలో చూసిన తర్వాత యూదులు అక్కడి నుండి వెలగొట్టేశారట, చేర్చుకోలేదు. యూదులు వెలివేశారు. మీరు ఆద్యం చదివితే అర్థమవుతుంది. యూదులు వెలివేశారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా భయపడ్డారు, సమాజ మందిరంలోకి వెళ్ళి వాళ్ళు ఎక్కడ పంపించేస్తారు. అందుకే మా దగ్గర వాడిని అడగండి. వాడు చూపు పొందిన తర్వాత ఒక వ్యతిరేకత జరుగుతుంది, ఒక వ్యతిరేకత జరుగుతుంది. మన లైఫ్లో కొన్ని బలహీనతలు ఉండొచ్చు, బట్ ఒక రోజు ఆ బలహీనతలో దేవుడు అద్భుతం చేసి వాటి ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నా లైఫ్లో అది లేదు, ఇది లేదు, నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నా లైఫ్ లేదు, నేను అనుకున్నంత జీతం రావట్లేదు, నేను అనుకున్నట్టుగా నా భార్య లేదు, నేను అనుకున్నట్టుగా నా పేరెంట్స్ లేరు, నేను అనుకున్నట్టుగా నా కొలీగ్స్ లేరు, నేను అనుకున్నట్టుగా నా చర్చ్ లేదు. మనం అనుకోవడానికి లేదు. దేవుడు మనం ఎక్కడైతే పెట్టాడో ఆ స్థితిలో ఉన్నప్పుడు one day the time has come. కాలం సంపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినట్లుగా మన జీవితంలో కాలం సంపూర్ణమైనప్పుడు ప్రభు మన జీవితంలో అద్భుతం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన జీవితంలో అద్భుతం చేస్తాడు. ఆ టైం వరకు ఆయన బలిష్టమైన రెక్కల కింద మనం దీన మనసులో ఉండాలి.
దీన మనసు.
దీన మనసులకు మనం జరగట్లేదు, అవ్వట్లేదు, అవ్వట్లేదు, నా లైఫ్ ఏంటి, నా జీవితం ఏంటి, నిరాశలో ఉంటాడు. Just wait for his time. ఆయన టైం కొరకు వెయిట్ చేద్దాం, ఆయన టైం కొరకు వెయిట్ చేద్దాం. ఆ టైంలో దేవుడు మన లైఫ్లోనికి ఒక మిరకల్, ఒక అద్భుతాన్ని ఖచ్చితంగా చేస్తాడు. I don't know where your struggle. నీ జీవితంలో నువ్వు ఎక్కడ స్ట్రగుల్ అవుతున్నా తెలియదు కానీ, but one thing is sure, ఒకటి మాత్రం నిజం, సత్యం ఏంటంటే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. వచ్చిన వ్యాధి మరణం కొరకు కాదు, అది మహిమ కొరకు. ఈరోజు నువ్వు వెళ్తున్న ఆ స్ట్రగుల్, ఆ ఫేజ్, ఆ స్థితి నిన్ను హీనపరచడానికి, తగ్గించడానికి, నిన్ను కృంగదీయడానికి కాదు, నిన్ను దేవునిలో నిలబెట్టి నీ ద్వారా దేవుని మహిమ కొరకు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కొరకు, నీ ద్వారా దేవుని మహిమ రావడం కొరకు. జలవి ఆయన అలో చేస్తుంది. పేతురు సువార్త ప్రకటన చేసి చెరసాలు వేశారు. చెరసాలు వేసి నన్ను సువార్త ప్రకటన చేసిన చెరసాలను ఏడ్చుకుంటూ కూర్చోలేదు. ఆడ కూర్చొని దర్శనం చూశాడు, కళ్ళు తెరిచి చూశాడు, బయటకు వచ్చాడు. అక్కడ కూడా దేవుని మహిమ. సంఘం ప్రార్థన చేస్తుంది, వెళ్ళి డోర్ కొడితే రోదే అని ఒక చిన్నది దెబ్బ తీసింది. మిగతా వాళ్ళందరూ ఆశ్చర్యంగా నమ్మలేకపోతుంది. అంటే ఏమి జరుగుతున్నా దేవుని మహిమ కొరకు. ఆమేన్, హల్లెలూయా. మన జీవితాలు దేవుని కొరకు అప్పగించినప్పుడు, దేవునికి అర్పించినప్పుడు అది ఆయన మహిమ కొరకు అని మనం గ్రహిస్తాం. ఆమేన్, హల్లెలూయా. నేను కలిగినా కలిగలేకపోయినా, నేను తిన్నా నేను తినకపోయినా, నేను ఆహారం తిన్నా దేవుని మహిమ కొరకే, నేను ఉపవాసం ఉన్నా దేవుని మహిమ కొరకే. పౌలు చెప్పినట్టుగా, సంఘం ఎరిగినట్టుగా మన జీవితాల్లో కూడా ఏం జరుగుతున్నా ప్రభువే నడిపిస్తున్నాడు, ప్రభు మహిమ కొరకే అనేది మనం గుర్తించినప్పుడు నిజంగా మన జీవితాల ద్వారా దేవునికి ఈ లోకంలో మహిమ వస్తుంది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంతకు మించిన భాగ్యం మనకి ఇంకేం కావాలి? మన జీవితాల ద్వారా, మన బ్రతుకుల ద్వారా, మన కుటుంబాల ద్వారా, మన సంఘము ద్వారా, మన ప్రార్థన ద్వారా, మన జీవితాల ద్వారా దేవునికి మహిమపరిస్తే అంతకంటే మించిన భాగ్యం ఏముంది? ఆయన మహిమ కొరకు వాడే జీవితాలు కంటే గొప్ప దేవుంది. సృష్టికర్త ఎందుకొరకైతే మనల్ని చేసుకున్నాడో ఆ ఉద్దేశాన్ని, ఆ చిత్తాన్ని మన బ్రతుకులు మనం నెరవేరుస్తున్నప్పుడు అంతకు మించిన భాగ్యమేముంది? ఈ లోకంలో రోగులుగా ఉండొచ్చు, అప్పులున్న స్థితిలో ఉండొచ్చు, బలహీనులుగా ఉండొచ్చు, చదువు లేని వారుగా ఉండొచ్చు, డబ్బు లేని వారుగా ఉండొచ్చు, జ్ఞానం లేని వారుగా ఉండొచ్చు, అమాయకులుగా ఉండొచ్చు. కానీ దేవుని మహిమపరిచే వ్యక్తులుగా మనం ఉంటే చాలు. ఆమేన్, హల్లెలూయా. పరలోకంలో ఖచ్చితంగా దేవుడు మనల్ని ఉన్నతంగా నిలబెడతాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన మహిమ కొరకు నిలబెడతాడు. ఆయన మహిమ.
మా డాడీ ఇంటికి వెళ్ళిపోతుందా?
ఆ గుడ్డివాడు ఆయన బ్రతికి ఆ కళ్ళు తెరవబడేంత వరకు స్ట్రగుల్ ఫేస్ చేశాడు.
డాడీ ఇంటికి వెళ్ళిపోతుందా?
కళ్ళు తెరిచిన తర్వాత ఆయన లైఫ్ ఎట్లుంది? ఒక నూతనమైన ఫేజ్ స్టార్ట్ అయింది ఆయన లైఫ్. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సో నా జీవితంలో ఇది లేదని మనం అనుకుంటున్నాం, కానీ దేవుడు అది ఇచ్చినప్పుడు ఒక నూతనమైన ఫేజ్లో మనం వెళ్తాం, నూతనమైన స్థితిలో మనం. ఆమేన్, హల్లెలూయా. సో దేవుడు అటువంటి అద్భుతమైన నూతనమైన స్టేజ్లోనికి, నూతనమైన ఫేజ్లోనికి, ఒక నూతనమైన కృపలోనికి ప్రభు మనల్ని, మన సంఘాన్ని, కూడిన మనందరినీ ప్రభు నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తల వంచుదాం.